Hi guys, welcome back to Geethika Diaries. ఈరోజు మనం వచ్చేసాం బొర్రా గుహలకి. సో ఇప్పుడైతే రైల్వే స్టేషన్ ఇప్పుడే దిగామన్నమాట. ఇక్కడ నుండి మనం గుహల దగ్గరికి వెళ్దాము. మొత్తం వీడియో చేసి చూపిస్తాను. అండ్ ఇది ఒక అండ్ ఇక్కడ నుండి తర్వాత ఏ ఏ ప్లేసెస్కి వెళ్తాను అవన్నీ కూడా చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి.
మాది ఒక ఫ్యామిలీనే బ్రో. నిన్ననే.
బంగారు అటు నుంచో.
ఏమే?
మేడం పడుకున్నాను.
ఆ? ఆమె నిద్రపోతే ప్రశాంతంగా తిరుగుతాను. ఇందాక ఆవిడ చెప్పేది, సార్ మీకు కావాలంటే మీకు ఆర్డర్ మీద ఫ్రెష్గా హాఫ్ కిలో చికెన్, బొంగులో చికెన్ అంట.
ఆ, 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 బొంగులో చికెన్.
కాదు బ్రో, నువ్వు బొంగు చికెన్ కదా, ఏంది బొంగులో చికెన్ అని.
ఈ పిల్లని కూడా వెహికల్ ఆపింటారు, ఫుడ్ ఆర్డర్ చేస్తుంది.
ఇక్కడ నుంచి ముందుకు పోదు, ఇంకా నడుచుకుంటూ పోవాలి.
మంచిగా ఇక్కడ కొంచెం షాపింగ్ కూడా ఉందన్నమాట చేసుకోవడానికి. ఇట్లా అన్ని స్టాల్స్ ఉన్నాయి చిన్న చిన్నవి, హ్యాట్స్, స్పెట్స్, ఇట్లా బొమ్మలు
ప్రదేశాలన్నీ ఉండేవి, బొర్రా గుహలు ఇవన్నీ ఉంటాయి. అరకంటే మీకు
ఐస్ క్రీమ్ తింటే అక్కడ పోలీసు వాళ్ళు చిన్నపిల్లలు ఐస్ క్రీమ్.
ఉన్నారుగా. అవునా? హాయ్ చేస్తున్నారు చూడండి. ఎంత టైం పడుతుందన్న బొంగులో చికెన్ చేయడానికి?
చికెన్ అయితే లైవ్లో చేయడానికి అయితే నలభై నిమిషాలు పడుతుంది. బిర్యానీ అయితే గంట వన్ అవర్ పడుతుంది.
అది దాన్ని ఏమంటారు? బొంగులో చికెనా బొంగు చికెనా?
బ్యాంబో చికెన్ బిర్యానీ ఉంది, బ్యాంబో చికెన్ ఉంది, రెండు కూడా ఉన్నాయి.
దాన్ని ఏమంటారు?
బ్యాంబో చికెన్
అంతేనా తెలుగులో?
తెలుగులో.
హాఫ్ కిలో హాఫ్ కిలో ఎంత చెప్పారు మీరు?
ఓకే,
బొంగు బేంబో బిర్యానీ, బేంబో చికెన్. మీకు హోటల్లో అయితే వండింది బొంగులో వేస్ట్ బొంగులో వేసి ఇచ్చేస్తారు. ఇట్లా లైవ్లో చేసేవారు.
ఆహా, ఓకే,
బిర్యానీ అయినా చికెన్ అయినా ఫ్రై పీస్ బిర్యానీ దాంట్లో వేసి ఇచ్చేస్తారు అన్నమాట. లైవ్లో చేసేవారు హోటల్లో అయితే.
వస్తాం, ఆర్డర్ చేస్తాం.
ఒకవేళ కావాలంటే తెప్పించడానికి చేసి పెడతాం, వన్ అవర్ పడుతుంది. మీకు లైవ్లో కావాలంటే ఇక్కడ లేదు, డమ్మీది కావాలంటే మీకు హోటల్లో దొరుకుతుంది. అంతా వండింది బొంగులు వేసి ఇచ్చేస్తారు.
ఆహా, కాదు ఇప్పుడు అరకులో దొరకదు.
అరకులో దొరుకుతుంది మీకు. ఈ హోటల్స్ ఉన్నాయా? హోటల్స్ హోటల్స్ అయితే ప్రతి హోటల్లో మీకు కళాయిలో ఫ్రై చేసి బొంగులో వేసి ఇచ్చేస్తారు. బిర్యానీ కానీ చికెన్ కానీ.
ఇది మీరు బొంగులోనే కాలుస్తారు కరెక్ట్గా, అంటే బ్యాంబూలోనే కాలుస్తారు.
బిర్యానీ అంతా లైవ్లో చేసి పెడతారు. దాంట్లో చికెన్ అయినా బిర్యానీ అయినా పచ్చి చేసి కాలుస్తాం అన్నమాట.
బ్రో బ్రో అటుపండు తింటారా? చిన్న అరటిపండు ఇదో డాడీ.
స్పెషల్ అరటి పండా అది?
పెద్దదా? బాగుంది. ఇది పెద్దగా ఉన్నాయి.
ఏం అరటి పండ్లు అవి?
ఏం అరటిపళ్ళు ఇవి? కొమ్మరటి పళ్ళు అంట. కొమ్మరటి ఉందా డాడీ?
కొమ్మ అరటి పళ్ళు అంట.
యూట్యూబర్ని చూస్తావా?
ఫుల్ వేడిగా ఉంది. సో కోకోనట్ వాటర్ తాగుతున్నాం.
మీరు తాగండి,
డాడీ
మీరు తాగండి, నేను మీకు వద్దు. నిజమేనా?
తాగుతావా? కొబ్బరి బొండం.
ఉందమ్మా.
మాకు కడప అంటే మాకు చిత్తూరు కడప రెండు మాకు సమానంగానే మాత్రం ఉంటాం. ఇప్పుడు వీళ్ళంతా చిత్తూరు వాళ్ళే.
ఆహా ఆహా ఓ ఇది బొర్రా కేవ్స్ ఎంట్రన్స్ అన్నమాట.
ఆంటీ చిత్తూరు ఏమే నేను పెళ్లి చేసుకోండి.
లోపలికి ఎంటర్ అయిన తర్వాత అయితే కొంచెం కూల్గా ఉందన్నమాట. మొత్తం సైడ్లంతా కొండలు అండ్ చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ మాకు ఒక ఫ్యామిలీ పరిచయం అయ్యారు ట్రైన్లో. సో వాళ్ళతోనే కలిసి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు అక్కడ వస్తున్నారు బ్యాక్. ఆల్రెడీ వీడియోలో వాళ్ళందరినీ నేను ముందే కవర్ చేశాను. ఇది బొర్రా కేవ్స్ గైస్, మన ఫస్ట్ స్పాట్ అనమాట. ఇప్పుడు దాకా బయటంతా చాలా వేడిగా అనిపించింది, బట్ ఇప్పుడైతే వెరీ అంటే కూల్గా ఉంది compare to outside. Wow, cool breeze వస్తుంది, కూల్గా గాలి వస్తుంది.
ఇషాంత్ తాత హాయ్ చెప్పండి తాత.
అవునా? మూడు బండి అయ్యా, ఒక రూపాయి కట్టింది నా కొడుకు, ఒక రూపాయి ఎందుకు కడతాడా మేము?
తను ఈషా.
వాళ్ళు ఆ మాట చెప్తాడు.
అటు చూస్తే వాటర్ ఫాల్స్ ఉన్నాయి, మనం వెళ్దాం, వాటర్ ఫాల్స్ని క్యాప్చర్ చేద్దాము. ఇట్లా అంటే ఇది కేవ్స్ కదా, there I will show you. Steps ఉన్నాయి, కొంచెం మెల్లగా దిగుతున్నా.
না যাচ্ছি মা, একটু ক্র্যাম্প টাইপের হয়ে যাচ্ছে।
ఉన్నాయి చెట్లు కవర్ చేసేసాయి, క్లియర్గా కనిపించట్లేదు. స్టార్ట్ అయిపోతుంది. Very much excited to go inside. బంగారీరా గుహ స్టార్ట్ అయిపోతుంది గైస్, మనం ఎంటర్ అయిపోదాం. ఇంకా I will show you గుహ ఎలా ఉందో. స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో అలా స్టెప్స్ కిందకి వెళ్ళాలి గుహ లోపలికి.
పద పదరా.
Welcome to Borra caves. ఇంద్రనే నరిచాకందర నుండి వాటర్ పడుతున్నాయి ఇక్కడ. అయితే ఫోటో స్పాట్ ఉంది, మంచిగా అందరు ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. ఎక్కుదాం మనం, వెళ్దాం.
అక్క, నువ్వు దాని మీదకి ఎగ్గలుతావా?
అమ్మ ఎక్కలేను.
నేను ఎక్కేస్తా.
ఓరి బాబు, ఎక్కగలనా అంత పైకి? శివుడి లింగం.
మన లైట్ దగ్గర నుండి ఇలా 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 ఇంత దూరం వచ్చాం.
శివ టెంపుల్ ఉంది ఇక్కడ ఎండ్లో. పెద్ద బొట్టు పెట్టు.
అయిపోయింది. గుడ్డిది.
అది చిన్న పిల్లలు. గైస్, మనం ఫైనల్లీ బొర్రా కేవ్స్ అయితే చూసేసుకున్నాము. ఇప్పుడైతే మనం లంచ్ చేయడానికి హోటల్కి వచ్చాము. సో ఇక్కడ ఫుడ్ అయితే బాగుంటుందంట, చూద్దాం రండి బాగుంటుందో లేదో టేస్ట్ చేసిన తర్వాత. సరే, మిషన్లో ఉన్నా.